నువ్వెందుకు నేను పద్నాలుగు ఏళ్ళ నుంచి ఏనాడు రాలేదు నాకు మూడు లాక్లు లేదా అదే ఉండని కొత్త మాట్లాడుతున్నావు అయ్యాల వచ్చి మాట్లాడుతున్నావు కదా నువ్వు ఆ రోజు అమ్మ నా ఇప్పుడు కోమరెడ్డి సార్ పొద్దుల పోతున్నాడు నువ్వు ఏం చేద్దామనుకుని వచ్చిన భూమి నుంచి

లేకపోతే 3 రూపీస్ రాదు నాక పెళ్ళిని లో అడగలేదుతా ఆ నాక పెళ్ళిని లో జూపిస్తా ఓ క్క్ తోరా పురానే అర్ను बोलो ఓ క్క్ క బిచ్చ గానా నేను అర్దిని నేను అరుతో చెప్పంటున్నా ఆ నేను నీకు

ம் சரி மன் லாங்க அடிக்கிறாள் போட்டுக்கா சரி மன்சி சார்